మెరకముడిదాం మండల పరిషత్ సర్వసభ్య సమావేశం మండల పరిషత్ అధ్యక్షురాలు తాడి కృష్ణవేణి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్, వైసీపీ జిల్లా పార్టీ అధ్యక్షుడు, భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మధ్య శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన వ్యవసాయం, ఇరిగేషన్, విద్య, వైద్యం, విద్యుత్, రెవెన్యూ శాఖల పనితీరుపై సమీక్ష నిర్వహించారు. జడ్పీ చైర్మన్ చిన్న శ్రీను మాట్లాడుతూ యూరియా కొరత ఎందుకు వచ్చిందని వ్యవసాయ శాఖ అధికారులను ప్రశ్నించారు. రైతులకు ఇబ్బందులు కలగకుండా ఎరువులను ముందుగానే నిల్వ చేసుకోవాలని గతంలోనే పలుమార్లు హెచ్చరించినప్పటికీ ఇప్పుడు రైతులు ఎరువుల కోసం రోడ్డున పడి ఇబ్బందులు పడుతున్నారని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎప్పుడూ ఎరువుల కొరత రాలేదని, ఇప్పుడు ఈ పరిస్థితి రావడానికి కూటమి ప్రభుత్వ వైఫల్యమే కారణమని ఆయన ఆరోపించారు. మెరకముడిదాం మండలానికి వచ్చిన యూరియాను వేరే మండలానికి తరలించడంతో పాటు బ్లాక్ మార్కెట్లో అధిక ధరకు విక్రయించారనే ఆరోపణలపై విచారణ జరిపించి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని ఈ సమావేశంలో తీర్మానం చేశారు. ఈ మేరకు కలెక్టర్కు ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అధికారులు పనిచేయాలని, ప్రజాప్రతినిధుల మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని చిన్నశ్రీను హామీ ఇచ్చారు.
సీనియర్ అధికారి, మీకు పూర్తిగా అవగాహన ఉంది. గత 3 సంవత్సరాలుగా ఈ మండలంలో మీరు పనిచేస్తున్నారు. ఇవాళ సభ్యులు ఎంతమంది యూరియా పక్కదారి పెట్టింది, యూరియా వచ్చి పూర్తిగా రైతులకు అందకుండా దీన్ని వేరే చోట్లకు తరలించారు అని చెప్పి సభ్యులు చెప్తున్నారంటే దాని దగ్గర ఎక్కడా కూడా మీ దగ్గర పూర్తి ఆధారాలు లేవంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది.
నేను రేపు సబ్మిట్ చేస్తాను.
చేయండి, సబ్మిట్ చేయండి, రెవెన్యూ తీసుకోండి. రెవెన్యూ తీసుకుంటే రేపు ఎంక్వైరీ వస్తుంది కదా, ఎంక్వైరీ సబ్మిట్ చేయండి. మీ దగ్గర ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ వచ్చాయి, ఎవరెవరికి ఇచ్చారండి. పదే పదే సమావేశాల్లో మేము చెప్తున్నాం, పూర్తిగా వచ్చిన దాన్ని ప్రభుత్వం గైడ్లైన్స్ ఇచ్చింది మీకు. ఎవరికైనా ఒక ఎకరా బస్తా ఇమ్మని, ఒక ఎకరా మీరు ఒక బస్తా ఇస్తే ఇంచుమించు సుమారుగా ఆ గ్రామంలో 200 మంది రైతులు, 250 మంది రైతులు, ఒక 12 టన్నులు యూరియా వస్తే 200, 250 మంది రైతులు వెళ్ళిపోతారు సుమారుగా. అలాంటిది 50 బస్తాలు, 40 బస్తాలు లోడ్లు లోడ్లు పట్టుకెళ్ళిపోతుంటే ఈ రకంగా ఎవరు కంట్రోల్ లేకుండా ప్రభుత్వాన్ని మీరే చెడ్డ పేరు తెచ్చారు. టేకప్ చేయండి. ఎక్కడి నుంచి వచ్చిన యూరియా కంప్లీట్గా అమ్మ తహసీల్దార్ గారు మీరు కంప్లీట్గా మానిటరింగ్ చేసుకొని ఎక్కడి నుంచి వస్తుంది ఇండెంట్ ఏదైతే వస్తుందో ఇండెంట్ అవసరమైతే మీ విఆర్ఓని మీ డీటీని కూడా పంపి దగ్గర డిస్ట్రిబ్యూట్ చేయించండి. మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వండి, లేకపోతే చాలా కష్టం అవుతుంది. ఇలా పక్కదారి పెట్టేస్తుంటే అలాగా సుమారు 1100 టన్నులకి 700 టన్నులు చిల్లర వచ్చింది. 700 691 అంటే 700 టన్నులు, అంటే ఆల్మోస్ట్ ఆల్ 65%, 60-65% వచ్చింది. అయినా 65% వచ్చింది రైతులు ఇంకా ఇప్పుడు ఆందోళన చేస్తున్నారు. కొన్ని 16 ఆర్బీకేల్లో సుమారు 4 ఆర్బీకేలకి కనీసం లోడ్లు పెట్టలేదు. ఆర్ఎస్కేలు పెట్టాలి కదా, కంపల్సరీ ఆర్ఎస్కేలు పెట్టుకుంది అందుకే కదా మనం.
అక్కడ టెక్నికల్ ఇష్యూ.
Technical issue.
ఇప్పుడు టెక్నికల్ ఇష్యూ ఉంటే ఇప్పుడు ఇలాంటి ఇష్యూనే పెట్టుకో అమ్మా. నువ్వు ఇక్కడ లోడ్ పెట్టుకో, అక్కడ పెట్టి డిస్ట్రిబ్యూట్ చేయించుకో.
అదే సార్.
అక్కడికి వెళ్ళి విలేజ్ ఆర్ఎస్కే పరిధిలోకి వెళ్ళి ఆర్బీ నువ్వు గుర్తు పెట్టుకోమ్మా. టెక్నికల్ ఇష్యూ అంటే విఏఎస్ ఉన్నాడు మీకు అంతే కదా.
అది సార్. విఏఎస్ ఉండకపోవడం అంటే అబ్స్కాండ్
లేదమ్మా, నువ్వు ఇండెంట్ రైజ్ చేసుకో. నీకు ఇండెంట్ రైజ్ ఇప్పుడు ఇక్కడ కల్లా సమస్యలు ఏంటి? ఇండెంట్ రైజ్ చేసే అధికారం నీకు ఉంది. ఎందుకంటే నీకు తెలుస్తుంది మండలంలో ఎక్కడెక్కడ ఎక్కడ వాంటింగ్ ఉంది, ఎక్కడ క్రాప్ ప్లాంటేషన్ జరుగుతుంది, రైతులు ఎక్కడ ఆందోళన జరుగుతున్నారు, ఏ మూలకు రైతులకు ఇవ్వాలి, నీకు అవగాహన ఉంటుంది.
ఎక్కడ ఎఫెక్ట్ ఇష్యూ. అదే సార్. అంటే
నువ్వు దగ్గరుండి పెట్టుకునేటప్పుడు నువ్వు పెట్టుకో, తప్పేం కాదు. నువ్వు డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడే అందులో రాయు క్లియర్గా, ఇగో ఫలానా దగ్గర మేము చూపిస్తున్నాం, రామేవాళ్ళ
రామేవాల్సిన పర్మిషన్.
అన్లోడ్ అట్ పాయింట్ అని చెప్పి పెట్టు.